నరసరావుపేట పట్టణం 5వ వార్డు క్రిస్టియన్‌పాలెం ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదురుదెబ్బ తగిలింది. స్థానికంగా 150 కుటుంబాలు స్వచ్ఛందంగా వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీ tdp లో చేరాయి. ఈ సందర్భంగా శుక్రవారం రాత్రి భారీ బహిరంగ సభ నిర్వహించి పట్టణంలో భారీ ప్రదర్శన చేశారు. సభకు ముఖ్య అతిథిగా tdp పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ దేశ చరిత్రలో ఎస్సీ వర్గీకరణ చేసిన మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కాబట్టి tdp మాదిగల పార్టీ అని అన్నారు. 2024 ఎన్నికల్లో అరాచక వైసీపీ పాలనలో అంతమొందించి ఉమ్మడి కూటమిని గెలిపించాలని ఘనత మాదిగలదే అని కొనియాడారు.
Okay sir.
బీసీలకి 2019లో సీట్ ఇస్తే ఓడిపోవడం జరిగింది. అయినా కూడా ఆయన పోరాటం చేశాడు. 2024లో కూడా చంద్రబాబు గారు సీట్ ఇచ్చారు. ముందుగా
అన్నప్పుడు నేను ఒకటే చెప్పా, ప్రతి మీటింగ్లో ప్రతి ఎవరిలో కాకుండా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి అరవింద్ బాబు గారు అయితే గెలుస్తాడు, ఇంకెవడైతే గెలవడని చెప్పినప్పుడు ఇక్కడి నుంచి నన్ను కూడా చాలామంది నా మీద పిటిషన్లు పెట్టారు. నా మీద చాలామంది కూడా తీసుకెళ్ళి రాష్ట్ర అధ్యక్షుడికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా ఎట్లా అంటున్నారని చెప్పారు నా మీద. వాళ్ళు ఏం చేస్తారు, వాస్తవాలు చెబుతాం. కానీ ప్రతి క్యాలెండర్లో చదలవాడ అరవింద బాబు గారు ఎమ్మెల్యే అని అవుకు ముందే రాశాడు, చెప్పాడు, చేశాడు, నిరూపించుకున్న వ్యక్తి ఎవరైనా ఉంటే చదలవాడ అరవింద బాబు గారు అన్న ఆయన కూడా ఈ సందర్భంగా మనం తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతమంది 34 వార్డులు గెలుస్తారని చెప్తున్నారు. పైన పార్టీ ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు డబుల్ ఇంజిన్ యొక్క నాయకత్వంలో ఈరోజు నర్సాపేటే కాదు, యావత్తు 175 నియోజకవర్గాలు, మున్సిపాలిటీ, మండలాలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు అన్నీ కూడా గెలుస్తున్నాయి అనే దానికి కారణం.
Hallelujah, hallelujah, praise the Lord. God is great. ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ క్రిస్టియన్ పాలెంలో మనం అందరం కూడా ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి మరి పెద్దలందరూ కూడా మనం పిలవంగానే మనందరికి కూడా మనోధైర్యాన్ని, బలాన్ని చేకూర్చడానికి మన వర్ల రామయ్య అన్న కానీ, పిల్లి మాణిక్యరావు అన్న, మానికొండ శివప్రసాద్ గారు, అదేవిధంగా మన పార్టీ పెద్దలు వేలుపల్లి నరసయ్య గారు అందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడ ఇది 5వ వార్డు క్రిస్టియన్‌పాలెం అంటే తెలుగుదేశం పార్టీకి లబ్డబ్ అంటే గుండెకాయ వంటిది, అవునా కాదా? మరి మా అక్క చెల్లెళ్ళు ఎప్పుడు పట్టినా పిలిస్తే ఎక్కడికైనా వస్తారు. కర్రలు పట్టుకుంటారు, కత్తులు పట్టుకుంటారు, ఒళ్ళో రాళ్ళు వేసుకుంటారు, కారం మొట్ల మొట్ల పట్టుకొని మరి పోలింగ్ బూతుల దగ్గరికి వచ్చారు ఆ రోజుల్లో. నిజంగా చాలా అదృష్టం. మరి God is great, praise the Lord అని ఎందుకన్నానంటే, నేను కారు వేసుకుని వస్తుంటే 2019 ఓడిపోయిన తర్వాత బయటికి రాగానే కనపడే ఫ్లెక్సీ ఎవరిదంటే మల్లెల అశోక్ది. గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారిది కనపడదు, ఏందే కనపడదు ఎప్పుడు. అబ్బా మంచి కార్యకర్త ఉన్నాడు, వీళ్ళకి ఒక లాయరు, మంచి నాయకుడు ఉన్నాడు, మనలోకి వస్తే బాగుండని మనస్ఫూర్తిగా అనుకునేవాడిని. అది ఎప్పుడు ఫలించింది మనకి? 6 ఏళ్ల తర్వాత ఫలించింది ఈ కళ. చాలా అదృష్టం మనం కూడా, ఎందుకంటే మన పార్టీ నాయకులు అందరూ కూడా ఏకగ్రీవంగా ఆయన్ని పార్టీలో తీసుకుందాం అనుకున్నారు. వైసీపీలో ఉన్నప్పుడు కూడా ఎంతో నిబద్ధతగా, క్రమశిక్షణగా ఆయన ఎంతో కష్టపడి పనిచేశాడు. అదేవిధంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతోటి ఒక మంచి విజన్ ఉన్న నాయకుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, పవన్ కళ్యాణ్ గారి పట్టుదల, నారా లోకేష్ బాబు గారి మరి ఆలోచనతోటి ఆయన మళ్ళీ మన పార్టీ ఉమ్మడి కూటమిలోకి రావడం జరిగింది. ఇవాళ ఉమ్మడి కూటమి గెలిచిందంటే tdp, janasena, బీజేపీ ముగ్గురం కూడా కూటమికి ఏర్పడి నారా చంద్రబాబు నాయుడు గారి కష్టంతో, పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి మనం ఈ విధంగా ఇక్కడ నిల్చొని మాట్లాడుతున్నామంటే, ఇదే వార్డులో మనం చాలా ప్రోగ్రాంలు చేసినప్పుడు మన మీద దాడులు చేయడం కూడా జరిగింది. దాడులు తిప్పికొట్టాం మనం. నిన్నగాక మొన్న మన విద్యా కమిటీ చైర్మన్ గాడిపతి రమేష్ గారు వాళ్ళ తమ్ముడు ఇర్ఫాన్ కూడా మరి స్వర్గపురి 2లో ఉన్నప్పుడు ఆయన అర్ధరాత్రి పూట దాడి చేసి.